తాజాగా చూసుకున్నట్లయితే పలాస కాశీబుగ్గలో వెలిసినటువంటి చిన్న తిరుపతిగా పిలువబడినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఏదైతే ఉందో, కాశీబుగ్గ హరిముకుంద పండా గారి ఆవరణలో వెలిసి ఉన్నటువంటి ఈ చిన్న తిరుపతిలో కార్తీక మాసం మొదటి ఏకాదశి నాడు జరిగినటువంటి ఘటనతో పాటుగా అప్పటి నుంచి మూతబడిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ తెరవని పరిస్థితి. అన్ని విధాలుగా అన్ని భద్రతా చర్యలు చేపట్టినప్పటికి కూడాను ఈ 100 రోజుల గడువుల్లో దుర్మార్గులు కన్ను వేసి ఆ శ్రీదేవి భూదేవితో సైతం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉండేది. ఆ విగ్రహానికి అలంకరించినటువంటి వెండి బంగారు వస్తువులు అయితే నిన్న రాత్రి అపహరించిపోయారని చెప్పేసి అయితే వాపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనతో పాటు హరిముకుంద పండా గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు నిన్న ఏ విధంగా దొంగతనం జరిగింది, ఎలా జరిగింది, ఏ మాత్రం ఆస్తి నష్టం జరిగి ఉంటుంది?
అంటే నైట్ చెల్లారు అయ్యా. నైట్ నేను ఇంట్లో పడుకున్నాను. వాతుడితే నాకు ఫోన్ చేశాడు, ఏమండి వచ్చానంటే జాగ్రత్త చూడు అన్నాను. నేను ఇంట్లో పడుకున్నాను. రాత్రి నాకు ముసలి కదా, 97 అయింది. నాకు తెలీదు. 9 పడుకున్నాను. ఏడు జరిగిందో నాకు తెలీదు అయ్యా. నీ తెల్లారి తర్వాత.
అయితే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఇక్కడ నెలకొందని, ఆ వెంకటేశ్వర స్వామికి అలంకరించినటువంటి వెండి వస్తువులు మరియు నామాలతో సహా బంగారం కూడా పూర్తిగా ఆగంతకులు దొంగిలించారని చెప్పేసి అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. దాన్ని మీరు ఏమంటారు?
అంటే దొంగలు నైట్ వచ్చి తీసుకెళ్ళిపోయారు అయ్యా. అన్ని స్వామిది అన్ని పోయింది. స్వామిది, శ్రీదేవిది, భూదేవిది నాకు తెలియదు అయ్యా. స్వామిది అన్ని పోయిందని చెప్పారు. అన్ని ఆభరణాలు అన్ని తీసి వెళ్ళిపోయారు. నేను తెల్లది అంటే 7 గంటలకి, 8 గంటలు నాకు చెప్పారు. తర్వాత ఏడు జరిగింది నాకు తెలీదు, నేను నల్లేను కదా.
అంటే పూర్తిగా భద్రత లోపం ఉందా? ఆ తలుపులు గాని తాళాలు గాని వేయలేదా? వేసినా ఎరగొట్టి తీసుకున్నారా?
అంటే వాతులున్నాడు, తలుపులన్నీ వేస్తున్నాడు, మరి తాళాలు బద్దలు కొట్టి వెళ్ళిపోయారు.